డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రజక వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో రజక సంఘీయులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రజక సంఘీయులు, బంధువులు, చిన్నపిల్లలు, విద్యార్థులు, మహిళలకు వివిధ కేటగిరీలలో పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రజక సంఘ పెద్దలు మాట్లాడుతూ రజక అభివృద్ధికి రాష్ట్రంలో కూడా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విధంగా పార్లమెంటులో తక్షణం చట్టం జరిగేలా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని కోరారు. రజక వృత్తిదారులు తమ పిల్లలను తప్పక చదివించి వారి అభివృద్ధికి సహకరించాలని కోరారు. భవిష్యత్తులో జరిగే ఎస్సీ సాధన ఉద్యమానికి యువత సహకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పేట వెంకటేశ్వరరావు, మాచవరపు కామేశ్వరరావు, చెయ్యటి కిరణ్ కుమార్, పేట మణికంఠ, పేట హనుమంతు, యు శ్రీనివాసు ఆహ్వాన కమిటీలు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, వ్యాపారస్తులకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సుమారుగా 2004లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసామండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క భవిష్యత్తు మార్చడానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఏదైతే పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా గిఫ్ట్లు పట్టుకెళ్లారో ఈ వాళ్ళందరూ కూడా ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారండి. ఈ వేదిక అంత గొప్ప ప్రాముఖ్యత వేదిక ఇది. అదే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క ఉద్దేశం మాకు రజకులకి రక్షణ చట్టం కావాలి ఒకటి, రెండు ఎస్సీ స్టేటస్ మాకు కావాలని చెప్పేసి ప్రధాన ఉద్దేశము. ఈ విధంగా మీడియా ద్వారాగా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వివిధ శాఖల మంత్రులకు కూడా మేము విన్నపం చేసుకుంటున్నామండి ఈ వేదిక ద్వారా. కానీ దయచేసి మాకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలి. అదేవిధంగా రాజకీయాల్లో ప్రతి కులానికి ఒక సీట్లు కేటాయిస్తారు. అందులో పద్ధతిగానే మాకు కూడా ఏదో మూలన ఒక ఎమ్మెల్యే పదవో, ఒక ఎంపీ పదవో, దేవాదాయ శాఖల్లో కూడా మాకు రావాల్సిన పదవులని ఇవాళ మాకు రాకుండా పోతున్నాయండి. ధర్మకర్తల మండలి ఇస్తున్నారు. సుమారుగా అమలాపురం తీసుకుంటే ఎక్కడా కూడా ఈ మధ్యకాలంలో మాకు పదవులు లేవండి ధర్మకర్త మండలిలోని. అన్ని కూడా బీసీల్లో ఒక బీసీ కులం, రెండు బీసీ కులం కనబడుతుంది తప్ప మేము రజక కమ్యూనిటీ, మాది కూడా బీసీ కులమే. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా అందరిలాగే మాకు కూడా చిన్న చిన్న పదవులు ఇచ్చి రాజకీయంగా కూడా మేము ఎదగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీడియా ద్వారాగా ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి, ఆ యొక్క మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా మేము తెలియజేసుకున్నామండి. ముఖ్యంగా మమ్మల్ని
సంవత్సరం సంవత్సరం ఈ సంఖ్య పెరుగుతూ ఉందండి. ఒకప్పుడైతే స్టార్టింగ్ లో 50 మందితో స్టార్ట్ చేశారంట. అప్పుడైతే నాకు తెలియదు. ఆ తర్వాత తర్వాత ప్రతి సంవత్సరం ఈ సంఖ్య పెరుగుతూ వచ్చింది. నెక్స్ట్ మా తమ్ముడు 2006లో 10th class first వచ్చాడండి. అప్పుడు తనకి 516 రూపాయలు బహుమతిగా ఇచ్చి తనని ఎంకరేజ్ చేశారు. తను ఇప్పుడు SBI మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు నేను కూడా మా అబ్బాయి 10th exams రాశాడండి. నేను కూడా మా అబ్బాయి తరపున గిఫ్ట్ తీసుకోవడానికి వచ్చానండి.
సుమారుగా 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కులవృత్తి చేసినటువంటి రజకులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాబితాలో చేర్చబడి ఉన్నారు. కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ఇటువంటి ప్రాంతాల్లో రజకులు ఇప్పటికీ కూడా ఓబీసీ జాబితాలో ఉండడం జరిగింది. ఈ విధంగా ఒకే కులవృత్తి చేస్తున్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రజకుల్ని పర్టికులర్గా కొన్ని రాష్ట్రాలలో, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్సీలు గాను, కొన్ని ప్రాంతాలలో ఓబీసీలను గుర్తించడం అనేది ఈ రాజ్యాంగ ప్రకారం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి అందరి యొక్క బట్టలు ఉతికి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసినటువంటి గుర్తించబడిన పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నటువంటి రజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించి వాళ్ళకి ఒక గుర్తింపు గౌరవాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఉద్యమం చేస్తా, అందులో భాగంగా ఇలాంటి కార్యక్రమాలని ఒక వేదికగా ఉపయోగించుకుంటూ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవేర్నెస్ కల్పిస్తూ భవిష్యత్ కాలంలో ఈ కులవృత్తికి వాళ్ళు దూరం అయ్యేలాగా దానికి సంబంధించి ప్రభుత్వాలు ముఖ్యంగా మేము నమ్ముకుని ఓట్లేసినటువంటి ఏదైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో వాళ్ళు మాకు గతంలో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానాలు పాస్ చేసి వాటిని కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు పంపించినట్లయితే పార్లమెంట్లో ఈ సమస్య పరిష్కారం అయ్యి తప్పనిసరిగా మిగతా మెజార్టీ రాష్ట్రాల్లో ఏ విధంగా రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారో ఆ విధంగా మా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ రజకుల్ని షెడ్యూల్ జాబితాలో చేర్చడం కోసం వాళ్ళు చట్టాలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. దానికోసం ఈ మధ్యకాలంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఈ మధ్య జూలై 6వ తారీఖున ఆంధ్రప్రదేశ్ వాషర్మెన్ ఫెడరేషన్